ఓం శ్రీ దుర్గాయై నమః. కుంభరాశివారికి ఈ వీడియో ఒక హెచ్చరిక కాదు, ఒక ఆశ్వాసం. ఇది భయపెట్టే మాటలు కాదు, మీ గుండెల్లో దాగి ఉన్న నొప్పికి దైవమిచ్చే సమాధానం. మీరు ఈ వీడియో చూట్టానికి వచ్చినది యాదృచ్ఛికం కాదు. ఈ క్షణంలో మీరు అనుభవిస్తున్న గందరగోళం, ఒంటరితనం, మౌన బాధలు అన్నిటికీ ఇదే సమయం దైవం స్పందించడానికి. 2026 జనవరి 5, 6, 7, 8 ఈ 4 రోజులు కుంభరాశివారి జీవితంలో ఒక రహస్య ద్వారంలా తెరుచుకుంటాయి. ఇప్పటివరకు ఎందుకు మీ ప్రయత్నాలు ఆగిపోయాయో, ఎందుకు మీరు మంచిగా ఉన్నా బాధపడాల్సి వచ్చిందో, ఎందుకు నమ్మినవారే దూరమయ్యారో ఈ ప్రశ్నలన్నిటికీ ఇప్పుడు సమాధానం రావడం మొదలవుతుంది. మీ కన్నీళ్లు దైవానికి తెలియకుండా పోలేదు. మీరు నిశ్శబ్దంగా భరించిన అవమానాలు వృధా కాలేదు. దుర్గాదేవి మీ జీవితాన్ని గమనించింది, పరీక్షించింది, ఇప్పుడు నిర్ణయం తీసుకుంది. మీ కష్టాలకు ముగింపు పెట్టే శక్తివంతమైన సంకేతాలు ఈ రోజుల్లో మీ చుట్టూ తిరుగుతున్నాయి. ముఖ్యంగా S అనే అక్షరం ద్వారా మీ జీవితంలో మార్పులు మొదలవుతాయి. ఈ వీడియో చివరి వరకు శ్రద్ధగా వినండి. ఇది వినోదం కాదు, ఇది మీ భవిష్యత్తుకు దైవం పంపిన సందేశం. ఒక మాట మీ జీవితాన్ని మలుపు తిప్పవచ్చు. ఒక సంకేతం మీ బాధలకు ముగింపు కావచ్చు. మీ మనస్సును ప్రశాంతంగా ఉంచండి, ఎందుకంటే దుర్గాదేవి ఇప్పుడు మీతో మాట్లాడబోతోంది. కుంభరాశివారికి ఇది సాధారణ కాలం కాదు. మీరు ఇప్పటివరకు అనుభవించిన ప్రతి అనుభూతి, ప్రతి నొప్పి, ప్రతి నిరాశ వెనుక ఒక ప్రత్యేక దైవ సంకల్పముంది. ఈ సందేశం ప్రతి కుంభరాశివారికి అందదు. లోపల నిజంగా బాధపడిన వారికి, నిశ్శబ్దంగా సహించిన వారికి, ఎవరికీ చెప్పుకోలేక మౌనంగా కన్నీళ్లు కార్చిన వారికే ఇది చేరుతుంది. మీరు బలహీనులు కాబట్టే ఈ పరిస్థితులు రాలేదు. మీరు లోపల చాలా శక్తివంతులుగా మారాల్సిన అవసరం ఉండటంతోనే ఈ దశ గడిచింది. దైవం మీను గమనించింది. మీ ఆలోచనలు, మీ ప్రార్థనలు, మీ నిరీక్షణ అన్నీ దైవానికి స్పష్టంగా తెలుసు. అందుకే ఈ సమయంలో కుంభరాశివారికి ఒక ప్రత్యేక సందేశం వస్తోంది. మీరు ఇక పాత జీవితాన్ని మోసుకెళ్లాల్సిన అవసరం లేదు. మీరు లోపలే ఒక మార్పు మొదలయింది. మీ ఆత్మ ఇప్పుడు కొత్త స్థాయికి చేరేందుకు సిద్ధమవుతోంది. మీరు ఎందుకు ఇంతకాలం ఒంటరిగా ఉన్నారో, ఎందుకు మీ మంచితనానికి ప్రతిఫలం రాలేదో ఇప్పుడు అర్థమయ్యే దశకు మీరు చేరుతున్నారు. ఇది మీకు దైవమిస్తున్న స్పష్టమైన సంకేతం. ఇక మీ జీవితం అదేలా కొనసాగదు. దైవ నిర్ణయాల వెనుక ఉన్న బాధలు చాలామందికి శాపంలా అనిపిస్తాయి. కాని కుంభరాశి వారికి వచ్చిన బాధలు శిక్షలు కావు, శుద్ధి ప్రక్రియ. మీరు అనుభవించిన ప్రతి నష్టం, ప్రతి అవమానం, ప్రతి నిరాకరణ దైవం మిమ్ముల్ని లోపల నుండి మార్చడానికి ఉపయోగించింది.
మీరు ఎవరికైనా ఎక్కువగా నమ్మి దెబ్బతిన్న సందర్భాలు, మీరు నిజాయితీగా ఉండి మోసపోయిన క్షణాలు, మీ విలువను తగ్గించుకున్న పరిస్థితులు అన్నీ దైవం గమనించింది. దైవం వెంటనే సహాయం చెయ్యలేదని మీరు అనుకున్నా అది ఆలస్యం కాదు, అది సిద్ధం చేసే సమయం. మీరు పొందబోయే మార్పులను మీరు తట్టుకునే స్థాయికి తీసుకురావడానికే ఈ బాధలు. మీరు అప్పట్లో కూలిపోయినట్టు అనిపించినా నిజానికి మీరు లోపల బలంగా తయారవుతున్నారు. దైవ నిర్ణయాలు ఎప్పుడూ మన మనస్సుకు అర్థమయ్యేలా ఉండవు, కాని అవి మన జీవితానికి అవసరమైనవే. కుంభరాశివారు ఈ సమయంలో ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీ బాధలకు దైవం వెనుకబడిలేదు. మీ బాధల ద్వారానే దైవం మీను ముందుకు నడిపించింది. ఇప్పుడు దుర్గాదేవి సంకేతాలు మీ జీవితంలో స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. ఇవి అద్భుతాల్లా ఒక్కసారిగా జరగపోవచ్చు, కాని చిన్న చిన్న సంఘటనల రూపంలో, మాటల రూపంలో, కలల రూపంలో మీకు సంకేతాలందుతాయి. మీరు ఒక విషయం గురించి ఆలోచిస్తున్నప్పుడు అదే విషయం బయట వినిపించవచ్చు. మీరు ఒక నిర్ణయం తీసుకోవాలా వద్దా అనే సందిగ్ధంలో ఉన్నప్పుడు అనుకోని మార్గదర్శనం లభించవచ్చు. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. దుర్గాదేవి మీను నెమ్మదిగా కొత్త దారిలోకి నడిపిస్తోంది. మీరు ఇప్పటివరకు చేసిన తప్పులను మళ్లీ చెయ్యకుండా ఉండేందుకు, మీ జీవితంలో అవసరంలేని భారాలను తొలగించేందుకు ఈ సంకేతాలు వస్తున్నాయి. మీరు వీటిని గమనిస్తే మీ జీవితం చాలా సులభంగా మారుతుంది. మీరు గమనించకపోతే అదే పరీక్ష మళ్లీ మళ్లీ వస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. దైవ సంకేతాలు శబ్దంగా రావు, అవి మౌనంగా వస్తాయి. మీలో నమ్మకం ఉంటే, ఓపిక ఉంటే దుర్గాదేవి అనుగ్రహం మీ జీవితాన్ని పూర్తిగా మార్చే దిశగా తీసుకెళ్తుంది.
ఈ దశలో కుంభరాశివారికి ఒక ముఖ్యమైన సూచన దైవమిస్తోంది. ఈ సందేశాన్ని, ఈ వీడియోను, ఈ మాటలను సాధారణ పరిస్థితుల్లో చూడడం కాదు. వీలైనంత శాంతమైన స్థలాన్ని ఎంచుకోండి. ఒంటరిగా కూర్చోండి. మీ మనసులో పరుగులు తీస్తున్న ఆలోచనలను కొంతసేపు నిశ్శబ్దం చెయ్యండి. ఎందుకంటే ఈ సమయంలో మీకు వచ్చే ప్రతి ఆలోచన, ప్రతి భావన కూడా ఒక సంకేతమే. గందరగోళంలో, హడావుడిలో ఉన్నప్పుడు దైవస్వరం మనకు వినిపించదు. కుంభరాశివారు సాధారణంగా లోతుగా ఆలోచించే స్వభావం కలవారు. కాని బాధలు ఎక్కువైనప్పుడు ఆ ఆలోచనలు భారంగా మారుతాయి. అందుకే ఈ వీడియోను చూస్తున్నప్పుడు మీ ఫోన్ పక్కన పెట్టి ఇతర విషయాలపై దృష్టి పెట్టకుండా పూర్తిగా మీ అంతరంగంపై దృష్టి పెట్టండి. అప్పుడు ఈ మాటలు కేవలం చెవులకు కాదు, నేరుగా హృదయానికి చేరతాయి. మీలో నిద్రిస్తున్న అంతర్గత శక్తిని మేల్కొలిపే సమయం ఇదే. ఈ రోజుల్లో ఎస్ అనే అక్షరం మీ జీవితంలో కీలక మార్పుల సూచికగా మారబోతోంది. మీరు ఇప్పటివరకు గమనించకపోయినా ఈ అక్షరం మీ జీవితంలో ఎప్పటినుంచో తిరుగుతూనే ఉంది. ఇప్పుడది స్పష్టంగా కనిపించటం మొదలవుతుంది. ఒక వ్యక్తి పేరు ఎస్తో మొదలవ్వవచ్చు, లేదా ఒక చోటు, ఒక నిర్ణయం, ఒక అవకాశం ఈ అక్షరం ద్వారా మీకు దగ్గర కావచ్చు. మొదట ఇది సాధారణంగానే అనిపిస్తుంది. కానీ కాలక్రమేణా అదే మీ జీవితంలో పెద్ద మలుపు అని మీకు అర్థమవుతుంది. దైవం ఎప్పుడూ పెద్ద శబ్దాలతో మార్పులు చెయ్యదు.
చిన్న సంకేతాల ద్వారా మనల్ని సిద్ధం చేస్తుంది. కుంభరాశివారు ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, కానీ భయపడకుండా ముందుకు సాగాలి. S అక్షరం ద్వారా వచ్చే మార్పులు మొదట మీకు సవాళ్లుల్లా అనిపించవచ్చు. కానీ అవే మీకు కొత్త స్థిరత్వాన్ని, కొత్త దిశను ఇస్తాయి. ఈ అక్షరం మీకు అదృష్ట సూచికగా మారుతుంది. మీరు అనుభవించిన కష్టాల వెనుక దాగిన దైవ రహస్యాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడే సమయం వచ్చింది. మీరు ఎందుకు ఇంతకాలం ఆగిపోయారో, ఎందుకు ఒకే సమస్య తిరిగి తిరిగి మీ జీవితంలోకి వచ్చిందో ఇప్పుడు అర్థమవుతుంది. దైవం ఒకే పాఠాన్ని మళ్లీ మళ్లీ ఇస్తుంది, మనం దాన్ని నేర్చుకునే వరకు. కుంభరాశివారు చాలాసార్లు తమ విలువను తామే తగ్గించుకుంటారు. ఇతరుల కోసం త్యాగం చేస్తూ తమ అవసరాలను పక్కన పెట్టేస్తారు. అదే మీకు బాధగా మారింది. ఈ బాధల ద్వారా దైవం మీకు ఒక విషయం నేర్పింది. మీ విలువను మీరు గుర్తించాలి. మీరు ఎదుర్కొన్న ప్రతి కష్టం ఒక రహస్యద్వారం. దాని వెనుక మీ ఎదుగుదల దాగి ఉంది. ఇప్పుడు మీరు వెనక్కి చూసినప్పుడు మీ గతం బాధగా అనిపించినా అదే మీను ఈ స్థాయికి తీసుకువచ్చింది. ఈ అవగాహన వచ్చిన క్షణం నుంచే మీ జీవితం మారటం మొదలవుతుంది. దైవ రహస్యాలు ఎప్పుడూ బయటకి కనిపించవు. అవి మనలోనే వెలుగుతాయి. కుంభరాశివారు ఈ సత్యాన్ని గ్రహించినప్పుడే వారి కష్టాల భారము తేలికవుతుంది మరియు కొత్త దారి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ సమయంలో కుంభరాశివారి జీవితంలో గ్రహాల ప్రభావం చాలా లోతుగా పనిచేస్తోంది. ఇది సాధారణ అదృష్టమార్పుల కాలం కాదు. ఇది ఓపికను పరీక్షించే దశ. మీరు ఎంతవరకు నిశ్శబ్దంగా ఎదురుచూడగలరు, ఎంతవరకు పరిస్థితులను అర్థం చేసుకుని స్పందించగలరు అన్నదే ఈ పరీక్ష యొక్క అసలు ఉద్దేశం. మీరు చాలాసార్లు అన్నీ తెలిసినట్టే అనిపించి కూడా ఏమీ చేయలేని స్థితిలో ఉండిపోయారు. అది మీ బలహీనత కాదు, అది దైవ నియంత్రణ. గ్రహాల ప్రభావం వల్ల కొన్ని పనులు మీ చేతుల్లో లేకుండా ఆగిపోయాయి. మీరు ఎంత ప్రయత్నించినా ఫలితం రాకపోవడం మీకు నిరాశను ఇచ్చింది. కాని ఈ ఆలస్యం మీను లోపల నుండి పక్వతకు తీసుకెళ్ళింది. మీరు తొందరగా స్పందించే వ్యక్తి కాదు అని దైవం తెలుసు. అందుకే మీకు ఓపిక అనే ఆయుధాన్ని ఇచ్చింది. ఇప్పుడు ఆ పరీక్ష ముగింపు దశలో ఉంది. మీరు చూపించిన సహనం మీకు రాబోయే ఫలితాలను శాశ్వతంగా నిలబెడుతుంది. ఈ గ్రహ ప్రభావాల మధ్య మీరు ఎదుర్కొన్న అవమానాలు, ఒంటరితనం, అపార్థాలు సాధారణ విషయాలు కావు. అవి మీ అహంకారాన్ని శుద్ధిచేసే ప్రక్రియ. మీరు ఎప్పుడూ ఇతరుల కంటే గొప్పగా మాట్లాడలేదు, కాని మీలో ఒక నిశ్శబ్దమైన గర్వం ఉండేది. మీరు చేసిన మంచికి గుర్తింపు రావాలని మీరు లోపల కోరుకున్నారు. అది సహజమే. కాని దైవం మీను పూర్తిగా స్వచ్ఛంగా చెయ్యాలని నిర్ణయించింది. అందుకే మీరు అనవసరంగా తక్కువ చేయబడ్డారు, మీరు ఉన్నా లేనట్టే ప్రవర్తించబడ్డారు. ఈ పరిస్థితులు మీకు బాధ కలిగించినా అవే మీలోని అహంకారపు పొరలను తొలగించాయి. ఒంటరితనం మీను భయపెట్టడానికి కాదు, మీతో మీరు మాట్లాడుకునే అవకాశం ఇవ్వడానికి వచ్చింది. మీరు ఇతరుల అభిప్రాయాలపై ఆధారపడకుండా ఉండటం నేర్చుకున్నారు.
ఈ శుద్ధి ప్రక్రియ పూర్తయ్యాక మీరు లోపల చాలా తేలికగా అనిపిస్తారు. ఈ దశలో మీ మానసిక మార్పులు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. మీరు ఒకప్పుడు బాధపడ్డ విషయాలు ఇప్పుడు మీను అంతగా కదిలించవు. మీ స్పందనలో పరిపక్వత కనిపిస్తుంది. మీరు ఇక ప్రతి మాటకు స్పందించరు, ప్రతి విమర్శను మనసులో పెట్టుకోరు. ఇది నిర్లక్ష్యం కాదు, ఇది ఆత్మబలం. మీరు లోపల బలపడినట్టు ఇది సూచిస్తుంది. మీ ఆలోచనలు ఇప్పుడు భవిష్యత్తుపైయే ఎక్కువగా కేంద్రీకృతమవుతాయి. గతంలో చేసిన తప్పులను మీరు శాపంగా కాకుండా పాఠంగా చూస్తారు. ఈ మార్పు మీ జీవితంలో పెద్ద మలుపు. మానసికంగా ఎదగటమంటే బాధలు లేకపోవడం కాదు, బాధల మధ్య కూడా సమతుల్యతను నిలబెట్టుకోవడం. కుంభరాశివారు ఈ స్థాయికి చేరుకుంటున్నారు. ఈ పరిపక్వతే మీకు రాబోయే మంచి రోజుల పునాది.
ఈ సమయంలో కుంభరాశివారి జీవితంలో ఒక ముఖ్యమైన అంతర్గత ప్రక్రియ జరుగుతోంది. అది పాత సంబంధాల నుండి మానసిక విముక్తి. ఈ విముక్తి ఒక్కరోజులో జరగదు. ఇది నెమ్మదిగా లోపల లోపల జరుగుతుంది. మీరు ఒకప్పుడు ఎంతో విలువ ఇచ్చిన వ్యక్తులు, బంధాలు, అనుబంధాలు ఇప్పుడు మీకు భారంలాగా అనిపించటం మొదలవుతుంది. మీరు ఎందుకంతగా ప్రయత్నించారో, ఎందుకు మీ భావాలను తక్కువ చేసుకున్నారో ఇప్పుడు మీకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఈ మార్పు కఠినంగా అనిపించినా ఇది చాలా అవసరం. దైవం మీ జీవితంలో కొత్త శక్తిని ప్రవేశపెట్టే ముందు పాత భారాన్ని తొలగిస్తోంది. కొన్ని సంబంధాలు మౌనంగా దూరమవుతాయి, కొన్ని మీకు తామే విడిపోతాయి. మీరిక వాటిని పట్టుకుని బాధపడరు. ఎందుకంటే మీలో ఒక స్పష్టత ఏర్పడుతుంది. ఎవరు మీ జీవితంలో ఉండాలో, ఎవరు ఉండకూడదో మీకు అర్థమవుతుంది. ఈ దశలో మీరు ఎవరికీ ద్వేషం పెట్టరు, ఎవరికీ కోపం పెట్టరు, కేవలం అంగీకరిస్తారు. అదే అసలైన విముక్తి. దుర్గాదేవి అనుగ్రహం ఈ సమయంలో మీలో ఆత్మధైర్యంగా వ్యక్తమవుతుంది. బయట పెద్ద అద్భుతాలు జరగకపోయినా లోకల మీరు మారుతున్నట్టు మీకే తెలుస్తుంది. మీరు ఒకప్పుడు భయపడిన విషయాలను ఇప్పుడు ప్రశాంతంగా ఎదుర్కొంటారు. మీ నిర్ణయాల్లో ఒక స్థిరత్వం వస్తుంది. మీరు ఇక ఇతరుల సలహాల కోసం ఎదురుచూడరు. మీ అంతరాత్మ మాటను వినడం మొదలుపెడతారు. అదే దైవానుగ్రహం. దుర్గాదేవి మీకు ధైర్యాన్నివ్వరమే కాదు, ఆ ధైర్యాన్ని సరైన దిశలో ఉపయోగించే జ్ఞానాన్ని కూడా ఇస్తుంది. మీరు ఇక మీ జీవితాన్ని నడిపించే బాధ్యతను ఇతరుల చేతుల్లో పెట్టరు. మీలో ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఏ పరిస్థితి వచ్చినా నేను తట్టుకోగలను అనే భావన. ఈ ఆత్మధైర్యం మీ ముఖంలో, మీ మాటల్లో, మీ నడవడికలో కనిపిస్తుంది. ఇతరులు కూడా ఈ మార్పును గమనిస్తారు. మీరు ఇక బాధితుడిలా కాకుండా పరిస్థితులను ఎదుర్కొనే వ్యక్తిలా కనిపిస్తారు.
ఈ దశలో దైవ సంకేతాలు చాలా సూక్ష్మంగా మీ జీవితంలోకి వస్తాయి. కలల రూపంలో, అనుకోని సహాయం రూపంలో, అవకాశాల రూపంలో అవి కనిపిస్తాయి. ఒక కల మీకు ఒక నిర్ణయంపై స్పష్టత ఇవ్వవచ్చు. ఒక వ్యక్తి అనుకోకుండా మీకు అవసరమైన మాట చెప్పవచ్చు. మీరు ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్న అవకాశం అకస్మాత్తుగా తలుపు తట్టవచ్చు. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు, ఇవి దైవ సంకేతాలు. కానీ ఈ సంకేతాలను గుర్తించాలంటే మీ మనసు ప్రశాంతంగా ఉండాలి. ఎక్కువ ఆందోళనలో ఉన్నప్పుడు మనం వాటిని గమనించలేం. అందుకే ఈ సమయంలో మౌనం, ఆత్మపరిశీలన చాలా ముఖ్యం. దైవం మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది, కానీ మీరు ఆ సహాయాన్ని స్వీకరించే స్థితిలో ఉండాలి. ఈ సంకేతాలను నమ్మి ఒక అడుగు ముందుకు వేస్తే తదుపరి దారి స్వయంగా తెరుచుకుంటుంది. ఇది మీ జీవితంలో ఒక కొత్త దశకు ప్రారంభ సూచన. ఈ సమయంలో కుంభరాశివారి జీవితంలో ఎస్ అనే అక్షరం మరింత స్పష్టంగా పనిచేయడం మొదలవుతుంది. ఇది ఒక యాదృచ్ఛిక అక్షరం కాదు. మీరు ఇప్పుడు తీసుకోబోయే కీలక నిర్ణయాల్లో ఈ అక్షరం ఏదో ఒక రూపంలో కనిపిస్తుంది. ఒక వ్యక్తి పేరు కావచ్చు, ఒక సంస్థ పేరు కావచ్చు, ఒక ప్రదేశం కావచ్చు, లేదా ఒక పరిస్థితి కావచ్చు. మొదట మీరు దీన్ని పట్టించుకోకపోయినా అదే అక్షరం మళ్ళీ మళ్ళీ ఎదురవుతుంది. అప్పుడు మీలో ఒక సందేహం కలుగుతుంది, ఇది కేవలం యాదృచ్ఛికమా లేదా ఏదైనా సంకేతమా అని. అదే దైవం మీను ఆలోచించమని చేస్తున్న విధానం. ఈ సమయంలో మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, కానీ భయంతో వెనక్కి తగ్గకూడదు కూడా. మీ అంతరాత్మ ప్రశాంతంగా ఒక దిశను చూపితే అదే సరైన దారి. ఎస్ అక్షరం ద్వారా వచ్చే నిర్ణయాలు మొదట మీకు భారంగా అనిపించినా కాలక్రమేణా అవే మీ జీవితానికి స్థిరత్వాన్ని ఇస్తాయి. ఇది మీకు దైవం ఇచ్చే ఒక కీలక సూచన. ఇప్పుడు మీ జీవితంలో అనుకోని వ్యక్తుల రాక మొదలవుతుంది. మీరు ఎప్పుడూ ఊహించని వారు మీకు సహాయం చేస్తారు, మీతో ఒక మాట మాట్లాడతారు, మీకొక సలహా ఇస్తారు, మీలో దాగి ఉన్న శక్తిని గుర్తుచేస్తారు. వీరు మీ జీవితంలో శాశ్వతంగా ఉండకపోవచ్చు, కానీ వారు వచ్చే సమయం చాలా కీలకం. మీరు అయోమయంలో ఉన్నప్పుడు, మీరు ఆత్మవిశ్వాసం కోల్పోయినప్పుడు వీరు కనిపిస్తారు. ఇది యాదృచ్ఛికం కాదు, దైవం మీకు మార్గదర్శకులను పంపుతోంది. కొన్నిసార్లు ఒక మాట, ఒక అనుభవం మీ ఆలోచనలను పూర్తిగా మార్చేస్తుంది. మీరు ఇంతకాలం మీపై మీరు పెట్టుకున్న పరిమితులను తొలగించడం మొదలుపెడతారు. ఈ అనుకోని వ్యక్తుల ద్వారా మీరు మీలోని సామర్థ్యాన్ని గుర్తిస్తారు. అదే వారి అసలు పాత్ర. ఈ దశలో మీ ధైర్యం, ఆత్మబలం రోజురోజుకు పెరుగుతుంది. మీరు ఇక భయంతో నిర్ణయాలు తీసుకోరు, గతంలో జరిగిన అనుభవాలు మీకు బలంగా మారతాయి. మీరు ఓడిపోయినట్టుగా అనిపించిన ప్రతి సందర్భం ఇప్పుడు మీకొక శిక్షణలా అనిపిస్తుంది. మీరు మీలోనే ఒక ఆధారం కనుగొంటారు. అది ఎవరిపైనా ఆధారపడని బలం. ఈ ఆత్మబలం వల్ల మీరు ఇతరుల విమర్శలను తట్టుకోగలుగుతారు. మీ నిర్ణయాలపై నిలబడగలుగుతారు. మీరు ఇక మీ జీవితాన్ని నియంత్రించే బాధ్యతను స్వీకరిస్తారు. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయాన్ని దాటుకుని ముందుకు వెళ్లడం. కుంభరాశివారు ఈ సత్యాన్ని ఇప్పుడు జీవిస్తున్నారు. ఈ బలం మీకు రాబోయే కొత్త దశలో చాలా అవసరం. ఇది మీ జీవితాన్ని స్థిరంగా, సార్థకంగా మార్చే శక్తిగా మారుతుంది.
ఈ దశలో కుంభరాశివారి ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు నెమ్మదిగా కానీ స్థిరంగా కనిపించటం మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా పెద్ద లాభాల రూపంలో రావాల్సిన అవసరం లేదు. ముందు మీ ఖర్చులపై నియంత్రణ వస్తుంది. ఎక్కడి డబ్బు వృధా అవుతోందో మీకే అర్థమవుతుంది. మీరు గతంలో భావోద్వేగాలతో తీసుకున్న కొన్ని ఆర్థిక నిర్ణయాలు మీకు భారంగా మారిన సందర్భాలున్నాయి. ఇప్పుడు దైవం మీకు జాగ్రత్తను నేర్పుతోంది. సంపాదన పెరగడం కన్నా ముందు నిలుపుకోవడం ముఖ్యమని మీరు గ్రహిస్తారు. ఈ సమయంలో చిన్న అవకాశాలు పెద్ద మార్పులకు దారితీస్తాయి. ఒక అదనపు ఆదాయం, ఒక పాత బాకీ తిరిగి రావడం, ఒక నిలిచిపోయిన చెల్లింపు విడుదల కావడం వంటి విషయాలు మీలో నమ్మకాన్ని పెంచుతాయి. కానీ ఇక్కడ ఒక హెచ్చరిక కూడా ఉంది. తొందరగా వచ్చే లాభాల మాయలో పడకండి. ఎవరైనా త్వరగా డబ్బు పెరుగుతుందని చెప్పి ఆకర్షిస్తే ఆలోచించకుండా ముందుకు వెళ్ళకండి. దైవం మీకు స్థిరత్వాన్నివ్వాలనుకుంటోంది, గందరగోళాన్ని కాదు. మీరు ఊపికతో, క్రమశిక్షణతో వ్యవహరిస్తే ఆర్థికంగా ఒక భద్రతాభావం మీ జీవితంలో స్థిరపడుతుంది. కుటుంబ సంబంధాలలో కూడా ఈ సమయంలో స్పష్టమైన మార్పులు జరుగుతాయి. మీరు ఇంతకాలం కుటుంబం కోసం చేసిన త్యాగాలు, మీరు మౌనంగా భరించిన బాధలు ఇప్పుడు గుర్తింపు పొందే దశకు వస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పిన విషయాలను తేలికగా తీసుకున్నవారు ఇప్పుడు మీ అభిప్రాయాన్ని గౌరవించటం మొదలుపెడతారు. కొన్ని అపార్థాలు తొలగిపోతాయి. కొన్ని విషయాలు స్పష్టంగా మాట్లాడుకునే అవకాశం వస్తుంది. మీరు గతంలో కుటుంబ శాంతి కోసం మౌనంగా ఉన్న సందర్భాలున్నాయి. ఇప్పుడు అదే మౌనం పరిపక్వతగా మారుతుంది. మీరు వాదించకుండా కూడా మీ స్థానం నిలబెట్టుకోగలుగుతారు. ఈ మార్పు వల్ల కుటుంబంలో మీకొక ప్రత్యేక గౌరవం ఏర్పడుతుంది. మీరిక నిర్లక్ష్యం చేయబడే వ్యక్తి కాదు. మీ బాధ్యతలు గుర్తించబడతాయి. అయితే ఇక్కడ కూడా ఓపిక అవసరం. ప్రతి మార్పు ఒక్కరోజులో జరగదు. కానీ మీరు సత్యంగా, స్థిరంగా ఉంటే కుటుంబ సంబంధాలు మరింత బలపడతాయి. ఈ దశలో కుంభరాశివారు ఒక ముఖ్యమైన సత్యాన్ని గ్రహిస్తారు. అది నెగటివ్ శక్తుల నుండి విముక్తి. మీరు ఇంతకాలం ఎందుకో తెలియని భారాన్ని, అలసటను, నిరుత్సాహాన్ని అనుభవించారు. కొన్నిసార్లు కారణం లేకుండా కూడా మనసు భారంగా అనిపించేది. ఇప్పుడు ఆ శక్తి నెమ్మదిగా తగ్గుతుంది. మీరు తేలికగా ఊపిరి పీల్చుకుంటున్నట్టు అనిపిస్తుంది. ఇది కేవలం మానసిక మార్పు కాదు, ఆధ్యాత్మిక శుద్ధి. మీరిక ఇతరుల నెగటివ్ మాటలను అంతగా మనసులో పెట్టుకోరు. మీ చుట్టూ ఉన్న వాతావరణం కూడా మారుతున్నట్టు అనిపిస్తుంది. ఇది దైవ అనుగ్రహం వల్ల జరుగుతున్న శుద్ధి ప్రక్రియ.
ఈ సమయంలో మీరు ప్రార్థన, మౌనం, ఆత్మపరిశీలన వైపు ఆకర్షితులవుతారు. అది యాదృచ్ఛికం కాదు, మీలోని శక్తిని శుభ్రం చేసుకునే ప్రక్రియ అది. ఈ విముక్తి పూర్తయ్యాక మీరు మీ జీవితాన్ని మరింత స్పష్టంగా, తేలికగా ముందుకు నడిపించగలుగుతారు. ఇది మీకు రాబోయే కొత్త అధ్యాయానికి దైవం చేస్తున్న సిద్ధత. ఈ దశలో కుంభరాశివారొక ముఖ్యమైన సత్యాన్ని గ్రహిస్తారు. ఎక్కువ మాటలు చెప్పడం కాదు, మౌనం కూడా ఒక సాధన అనే విషయం మీకు అనుభవంగా తెలుస్తుంది. మీరు ఇంతకాలం మీ బాధలను, మీ ఆలోచనను ఎవరో వింటారని ఆశపడి చెప్పుకునే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు మీలో ఒక మార్పు వస్తుంది. ప్రతి విషయాన్ని బయట చెప్పాల్సిన అవసరం లేదని, కొన్ని విషయాలను దైవానికే అప్పగిస్తే సరిపోతుందని మీరు అర్థం చేసుకుంటారు. ఈ మౌనం మీను దూరం చెయ్యదు, మీను లోపల బలంగా చేస్తుంది. ప్రార్థనలు కూడా ఇప్పుడు మాటల కంటే భావంగా మారుతాయి. మీరు దేవుణ్ణి ఏమీ అడగకపోయినా మీ హృదయంలో ఉన్న నొప్పి దైవానికి తెలుస్తోంది అనే నమ్మకం మీలో ఏర్పడుతుంది. ప్రతిరోజూ కొంతసేపు నిశ్శబ్దంగా కూర్చోవడం, మీ శ్వాసను గమనించటం, మీ ఆలోచనను ఆపే ప్రయత్నం చేయడం ద్వారా దైవ అనుగ్రహాన్ని మీరు మరింత దగ్గరగా అనుభవిస్తారు. ఈ సమయంలో మీరు చేసే చిన్న ప్రార్థన కూడా చాలా శక్తివంతంగా మారుతుంది. దైవం శబ్దాన్ని కాదు, హృదయాన్ని చూస్తుంది అనే సత్యం మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతోంది. ఇది మీరు ఊహించినట్టుగా ఒక్కసారిలా మారిపోయే దశ కాదు. ఇది నెమ్మదిగా కానీ స్థిరంగా మారే కాలం. నమ్మకం మరియు ఓపిక ఇప్పుడు మీకు అత్యంత అవసరం. మీరు ఇంతకాలం ఎదురుచూసిన సమయం వృధా కాలేదు. ప్రతి ఆలస్యం మీను ఈ దశకు తీసుకురావడానికే. మీరు ఇప్పుడు చేసే ప్రతి నిర్ణయం భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. అందుకే తొందరపడకుండా, కానీ వెనక్కి తగ్గకుండా ముందుకు సాగాలి. దైవం మీ చేతిలో ఒక కొత్త దారిని ఉంచింది. ఆ దారిలో మొదటి అడుగు వేయడం మీ బాధ్యత. మిగతా దారి క్రమంగా తెరుచుకుంటుంది. మీరు గతంలో చేసిన తప్పులను భయంగా కాకుండా అనుభవంగా తీసుకుంటే ఈ కొత్త అధ్యాయం చాలా సార్థకంగా మారుతుంది. కుంభరాశివారు ఈ సమయంలో ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు ఒంటరిగా లేరు. దైవం మీతోనే ఉంది. నమ్మకంతో ముందుకు సాగితే ఈ అధ్యాయం మీ జీవితంలో ఒక శుభారంభంగా నిలుస్తుంది.
ఇప్పుడు కుంభరాశి వారికి ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాలి. మీరు ఈ వీడియో చివరి వరకు వచ్చారంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఈ మాటలు వినే స్థితిలో మీరున్నారంటే దైవం ఇప్పటికే మీ జీవితంలో పనిచేయడం మొదలుపెట్టింది. మీరు ఇప్పటివరకు అనుభవించిన బాధలు, ఆలస్యాలు, ఒంటరితనం అన్నీ ఇకపై మీరు నిర్వచించవు. అవి మీ ప్రయాణంలో ఒక భాగం మాత్రమే. మీరు ఇక బాధితులుగా ఉండాల్సిన అవసరం లేదు. మీరు అనుభవించిన ప్రతి కన్నీటి వెనక ఒక అర్థముంది. ప్రతి నిశ్శబ్ద రాత్రి వెనక ఒక శక్తి సిద్ధమైంది. ఇప్పుడా శక్తి మెల్లగా మీ జీవితంలోకి ప్రవేశిస్తోంది. ఈ రోజుల్లో మీరొక విషయం గమనిస్తారు. మీలో భయం తగ్గుతుంది, ఆందోళన తగ్గుతుంది. గతంలో జరిగిన విషయాలు గుర్తొచ్చినా అవి మీను కుదిపేయవు. ఇదే అసలైన మార్పు. బయట పరిస్థితులు ఒక్కసారిగా మారకపోయినా మీ లోపలి స్థితి మారటం మొదలైంది. అదే దైవ అనుగ్రహానికి మొదటి సంకేతం.
చాలామంది దేవుడిని అడుగుతారు, నా పరిస్థితి ఎప్పుడు మారుతుంది అని. కాని దైవం ముందు మనలోని స్థితిని మారుస్తుంది. మీరు ఇప్పుడు అదే దశలో ఉన్నారు. మీరు ఇక ప్రతి ఒక్కరినీ సంతోషపెట్టాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరి అంచనాలకు తగ్గట్టు జీవించాల్సిన అవసరం లేదు. మీ జీవితం మీద మీకు హక్కు ఉంది. ఈ అవగాహన మీలో పుట్టింది అంటే మీరు ఇప్పటికే ఒక పెద్ద పరీక్షను దాటారు. దైవం మీను ఇక చిన్న విషయాలతో ఆపదు. మీరు ఎదుర్కొన్న అవమానాలు మీను తగ్గించటానికి కాదు, మీలోని అహంకారాన్ని తొలగించి నిజమైన బలాన్ని బయటకు తీయడానికి. ఇప్పుడు మీరు ఆ బలాన్ని అనుభవించడం మొదలుపెట్టారు. ఈ సమయంలో మీరొక విషయం గుర్తుంచుకోండి. దైవం మీ జీవితాన్ని పూర్తిగా మీ చేతుల్లో పెట్టలేదు, కానీ మీతో కలిసి నడవాలని నిర్ణయించింది. మీరు ఒక్క అడుగు ధైర్యంగా వేస్తే మిగతా అడుగులు దైవమే చూపిస్తుంది. మీరు నమ్మకాన్ని వదలకండి, ఓపికను కోల్పోకండి. ఇప్పటివరకు మీరు ఎంతకాలం ఎదురుచూశారో ఆ సమయమంతా ఇప్పుడు వృధా కాదు. అదే మీకు రాబోయే స్థిరత్వానికి పునాది. మీరు ప్రార్థన చెయ్యలేకపోయినా బాధపడకండి. మీ మౌనం కూడా ప్రార్థనే, మీ కన్నీళ్లు కూడా దైవానికి మాటలే. మీరు నిజంగా లోపల నుండి నమ్మితే దైవం మీ జీవితంలో అవసరమైన వ్యక్తులను, అవసరమైన అవకాశాలను సరైన సమయంలో పంపుతుంది. మీరు తొందరపడాల్సిన అవసరం లేదు, కానీ ఆగిపోవాల్సిన అవసరం కూడా లేదు. నడవండి, నెమ్మదిగా అయినా ముందుకు సాగండి. ఈ వీడియో ముగుస్తోంది, కానీ మీ ప్రయాణం ఇక్కడితో ముగియదు. నిజానికి ఇది ఇప్పుడే మొదలవుతోంది. ఒక కొత్త అధ్యాయం, ఒక కొత్త మీరు, ఒక కొత్త దారి. మీరు ఈ మాటలను మీ హృదయంలో ఉంచుకుని ముందుకు వెళితే రాబోయే రోజుల్లో మీరు వెనక్కి తిరిగి చూసి చెప్పుకుంటారు, ఆ కష్టాలు లేకపోతే నేను ఈ స్థాయికి వచ్చేవాణ్ణి కాదు అని. అదే దైవన్యాయం, అదే దైవకృప. దుర్గాదేవి మీను కాపాడాలి, మీకు ధైర్యమివ్వాలి, మీ జీవితానికి స్థిరత్వం, శాంతి, గౌరవం ఇవ్వాలి. మీరు నమ్మకంతో ముందుకు సాగండి. దైవం మీ వెంటే ఉంది.